హారతి విధానాలు. దైవం ముందు 1 లేక 3, 5, 7, 9 దీపాలతో కూడిన హారతులు ఇస్తూ ఉంటారు. కొన్ని శాస్త్రాల ప్రకారము 9 దీపాల హారతి నవగ్రహాలకు ప్రతీక అని, 7 దీపాల హారతి సప్తమాతృలకు, 5 దీపాల హారతి పంచభూతాలకు ప్రతీకలని చెప్పబడింది. దేవాలయాల్లో దీపహారతిని ఇచ్చే ముందు మంత్రజలాన్ని చల్లి హారతి పళ్ళెం పిడిపై ఒక పుష్పాన్ని ఉంచి తగిన హస్తముద్రతో హారతిని స్వామి ముందు తిప్పుతూ అముక దేవతాభ్యో నమః దీపం సమర్పయామి మంత్రాన్ని పఠిస్తారు. హారతి పళ్ళానికి పిడి తప్పనిసరి. సాధారణంగా హారతి పళ్ళాలను ఇత్తడితో చేస్తూ ఉంటారు. వెండి హారతి పళ్ళాలను విడివిడిగా ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో దీపపు హారతులు ఏక పంచహారతి సంఖ్యలు ఉంటాయి. ఏకహారతి అంటే ఏకహారతి విధానంలో దీపపు సమ్మెలో ఒకే ఒక ఒత్తి ఉంటుంది. పంచహారతి, పంచహారతిలో 5 దీపాలు, సమ్మెలలో 5 ఒత్తులు ఉంటాయి. శైవాలయాల్లో 5 పడగల ప్రతిమతో కూడిన దీపపు సమ్మె ఉంటుంది. ఇందులో ఒక పడగ రాహుకి ప్రత్యేక కాగా మిగతావి కేతువుకి ప్రతీకలని అంటారు. ఇలాంటి హారతిని నాగహారతి లేక నాగదీపమని అంటారు. శ్రీరంగంలో పంచహారతి జరుగుతూ ఉంటుంది. కూర్మహారతి తాబేలు ఆకారంలో చేయబడిన హారతి పళ్ళానికి 16 ఒత్తులు అమర్చే వీలుంటుంది. ఈ హారతి పళ్ళాలను వెండితో చేస్తారు. రథహారతి దీపపు సమ్మెలు రథాకారంలో అమర్చబడి ఉంటాయి. ఒక్కొక్క వరుసలో 5 ఒత్తులు ఉంటాయి. పుష్పాకృతులతో అలంకరించబడిన పిడి ఉంటుంది. ఈ రథహారతి హిందూ దేవాలయాలతో పాటు జైన దేవాలయాల్లో కూడా చూడగలం. చంద్రదీపం ఈ దీపహారతి నిలవంక ఆకృతిలో ఉంటుంది. నారాయణ హారతి 15 ఒత్తులు వెండి హారతి పళ్ళెం. కుంభహారతి అన్ని రకాలైన హారతులను ఇచ్చిన తర్వాత కుంభహారతితో ముగింపు పలుకుతూ ఉంటారు. ధూపహారతి సాంబ్రాణి పొగతో ఇవ్వబడే హారతి. కర్పూర హారతి కర్పూరాన్ని వెలిగించి ఇచ్చే హారతి.